హలో, ప్రేక్షక మహాశయులకు ఇప్పుడు ఇంతవరకు భవానీ ఈరోజు కడప జిల్లాలో ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నది. కడప జిల్లాలో ఒక యాక్టర్గా ప్రప్రథమంగా ఏమీ రాని సమయంలో పురుషోత్తం దగ్గర నేర్చుకున్నది హరిశ్చంద్ర పాత్ర, చింతామణి హరిశ్చంద్రుడు చంద్రమతి పాత్ర. తదనంతరము సార్ నాకు చింతామణి నేర్చుకోవాలని చెప్పి నా కాడికి వచ్చింది, చింతామణి నేర్పించిన. ఇక తదనంతరము మళ్ళీ విజయవాడ పోయింది, అక్కడ నేర్చుకున్నది. ఆ పాప ఈరోజు మన యొక్క కడప జిల్లాలో ఒక యాక్టర్గా రత్నశ్రీ ఉన్నది అప్పుడు మనకు. కానీ ఇప్పుడు రత్నశ్రీకి పిలిచి మనము అంత అమౌంట్ ఇచ్చే స్థితిలో మనం లేము. అంటే ఆమె మంచి యాక్టరు, స్టేట్ లెవెల్ యాక్టరు. కానీ ఆమెను పిలిచి అంత 25,000కు మనం నాటకం ఆడాలి. 25,000 ఆమెకు ఒక్కదానికి ఇవ్వాలి, మనకు ఆ శక్తి లేదు. కానీ మన పాపనే మనకు చాలని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని ఆ పాపకు సరైనటువంటి, ఇప్పుడు మీకేమైనా తక్కువ పాడిందా, చక్కగా పాడింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆ పాపని ఏర్పాటు చేసి, కిరణ్ ఎన్నో పెద్ద పెద్ద స్టేజీల్లో ఆడేటువంటి వ్యక్తి, మా నాయన శిష్యుడు అతను. ఆర్మీని నేర్పించింది మా నాయన్నే, అతనికి బాక్స్ కూడా ఇచ్చింది మా నాయన్నే. ఈరోజు కిరణ్ ఒక బెంగళూరులో ఉన్నాడు, ఫస్ట్లో పాట కచేరీ చేస్తా, అటువంటి వాడు మేమే రప్పించినాం రావాలి నువ్వు అని. ఈ పొద్దు ఒక యాక్టర్గా కిరణ్ ఇది ఎంతో మందికి నేను మా నాన్న కానీ నేను కానీ నేర్పించాము. చాలామంది కూడా ఏదో మన వాళ్ళు నేర్చుకొని మంచి వృత్తిలో బాగా 10 మందికి కూడా తెలియపరుస్తున్నారు వాళ్ళ యొక్క కళని. అందుకని కానీ నేర్పించింది మనము గొప్ప అని మనం చెప్పుకోవద్దు, వాళ్ళలో ఉన్నటువంటి శక్తి వాళ్ళని బయటకు తెచ్చింది. అది గమనించాలి. నేను నేర్పించిన నాతో బతుకుతున్నాడు అనేది తప్పు, ఎవరిని కూడా అనకూడదు. వాళ్ళు మన గురించి చెప్పుకోవాలి, మనం వాళ్ళ గురించి చెప్పకూడదు. ఈరోజు నేను 4 టైం నంది అవార్డు తీసుకున్నా. నంది అవార్డు స్టేట్ లెవెల్లో ఎవరికి రాలే. గవర్నమెంట్తో 4 తూలు సంగీతంలోనే నంది అవార్డు తీసుకున్నా. ఇప్పుడు తిరుపతి దేవస్థానం వాళ్ళే నన్ను ప్రత్యేకంగా పిలుచుకొని కొన్ని నాటకాలు నేర్చుకుంటున్నారు. నేను తిరుపతిలో ఉన్నా, ఇప్పుడు ఇక్కడ లేను. ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఇక్కడ చూసుకుంటా, అక్కడ చూసుకుంటున్నా. కాబట్టి ఒక విషయం, మన పాపని మనం బయటికి తేవాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలి. అది నేను కోరుకునేది, అంతకన్నా మరేం లేదు.